సంతోషించు దాహం వేస్తే మంచి నీళ్లు లోపలికెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కునుంచి పోసుకుంటున్న ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపలి సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్ర లేసుకో పడుకుంటున్న ఉన్నారు తలగడా మీద ఇలా పడుకుంటే నిద్ర పడుతోంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా

కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బావుండని కనువ ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతం